టీటీడీ డబ్బుల్లో టీటీడీకి డబ్బులు ఏదైతే వస్తాయోడో డబ్బులు పది శాతం నుంచి ప్రైవేట్ బ్యాంకుల్లో జమ చేయకూడదు రూల్ ప్రైవేట్ బ్యాంకుల్లో టీటీడీ డబ్బులు పది శాతం జమ చేయకూడదు దిస్ ఇస్ రూల్ ఇన్ టిడి చంద్రబాబు హయాంలో కమిషన్ కక్కుర్తి చంద్రబాబు నాయుడు ఆదేశాలతో చంద్రబాబు నాయుడు గట్టిగా సిఫార్సు చేయడంతో పదమూడు వందల కోట్లు ఎస్ బ్యాంక్ లో చంద్రబాబు నాయుడు పెట్టించారు బ్యాంక్ లో పదమూడు వందల కోట్లు పెట్టించిన మన ప్రభుత్వం వచ్చిన తర్వాత మన బోర్డు ఈ నిర్ణయాన్ని రీవిజిట్ చేసి యస్ బ్యాంక్ నుంచి ఆ డబ్బులు విత్డ్రా చేసి నేషనలైజ్డ్ బ్యాంక్ లో ఆ డబ్బులు పెట్టింది పెట్టిన మూడు నెలలకు ఎస్ బ్యాంక్ కొలాబ్స్ అయింది చెప్పండి ఆ డబ్బులు తీసిన మూడు నెలలకు ఎస్ బ్యాంక్ కొలాబ్స్ అయింది అందే రోన్ అకౌంట్ ఒకవేళ ఈ డబ్బులు ఎస్ బ్యాంక్ లోనే ఉంటే ఈ పదమూడు వందల కోట్లు ఏమయ్యేటి ఏది స్కామ్ ఇన్ని ఉన్నా కూడా మాకు ఎన్ని తెలిసినా కూడా టీటీడీ కాబట్టి రాజకీయాలకు లాగకూడదని జోలికి పోలా దీన్ని సరిదిద్దినం ప్రాబ్లమ్ సాల్వ్ చేసినాం సరిదిద్దినాము అది అప్పుడు జరగకుండా చేసినాం కానీ రాజకీయాలు చేయలే ఎందుకంటే మన దేవుణ్ణి మనం అభాసు పాలు చేసినట్టు అవుతుంది అనే ఉద్దేశంతో చేయలే ఇప్పుడు వీళ్ళు చేసేవి చూస్తా ఉంటే అసలు ఏమి చేయకపోయినా గానీ మంచి చేసే కార్యక్రమం జరిగినా దాన్ని వక్రీకరిస్తే వీళ్ళు రివర్స్ అబద్ధాలు చెప్తూ చేస్తే కార్యక్రమాలు చూస్తా ఉంటే అది చేసినట్టు మేము అది చేసినట్టు ఇంకా నేను ఇంకా రాజకీయం చేయక వదిలేసినాం దేవుంది కదా అని మన రాజకీయాలు చేస్తే దేవుడు అభాసు పాలు అవుతాడని చెప్పి